అన్నా చెల్లెల అనుబంధానికి ప్రతీకగా నిలిచే రక్షాబంధన్ వేడుకలు దేశవ్యాప్తంగా ఘనంగా జరిగాయి. రాష్ట్రపతి, ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, పలు రాష్ట్రాల సీఎంలు తమ నివాసానికి వచ్చిన మహిళలు, చిన్నారులతో రాఖీ కట్టించుకున్నారు. పశ్చిమ బెంగాల్ గవర్నర్ సివి ఆనంద్ బోస్ ట్రాన్స్జెండర్లతో రాఖీ కట్టించుకోగా బిహార్ ముఖ్యమంత్రి నీతీష్ కుమార్ చెట్టుకు రాఖీ కట్టారు.
రక్షాబంధన్ సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులను కలుసుకున్నారు. ఈ సందర్భంగా ఓ విద్యార్థినికి ద్రౌపది ముర్ము రాఖీ కట్టారు. అనంతరం విద్యార్థులతో కలిసి ఫోటోలు దిగారు. రాష్ట్రపతి భవన్లో జరిగిన ఈ వేడుకల్లో కేంద్ర మంత్రులు ధర్మేంద్ర ప్రధాన్, జయంత్ చౌదరి పాల్గొన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ రక్షాబంధన్ వేడుకలను చిన్నారులతో కలిసి జరుపుకున్నారు. ఢిల్లీ పాఠశాల విద్యార్థులు ప్రధాని నివాసానికి వెళ్లి ఆయనకు రాఖీ కట్టారు. అనంతరం మోదీ వారితో కొంతసేపు సరదాగా ముచ్చటించారు. చిన్నారులతో రాఖీలు కట్టించుకోవడం ఆనందంగా ఉందని ప్రధాని మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. పశ్చిమ బెంగాల్ గవర్నర్ సివి ఆనంద్ బోస్ ట్రాన్స్జెండర్లతో కలిసి రాఖీ వేడుకలు జరుపుకున్నారు. కోల్కతాలోని రాజ్భవన్ ఇందుకు వేదికైంది. ఈ సందర్భంగా రాఖీలు కట్టిన ట్రాన్స్జెండర్లకు సివి ఆనంద్ బోస్ బహుమతులను అందించారు. అనంతరం వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రీయ సైనిక్ సంస్థకు చెందిన అధికారిణి ఉషారాణి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్కు రాఖీ కట్టారు. ఢిల్లీలోని సంవిద్ గురుకుల బాలికల సైనిక పాఠశాలకు చెందిన విద్యార్థినులు రాజ్నాథ్ సింగ్ నివాసానికి వెళ్లి ఆయనకు రాఖీ కట్టారు. అనంతరం వారితో కలిసి రక్షణ శాఖ మంత్రి ఫోటో దిగారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా దేశ ప్రజలకు కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ శుభాకాంక్షలు తెలియజేశారు. రాహుల్ గాంధీతో కలిసి చిన్నప్పుడు దిగిన ఫోటోలను ఎక్స్లో పోస్ట్ చేశారు. రాఖీ పౌర్ణమి వేళ బీహార్ సీఎం నితీష్ కుమార్ ఓ చెట్టుకు రాఖీ కట్టారు. పర్యావరణ పరిరక్షణపై ప్రజల్లో అవగాహన కల్పించడమే లక్ష్యంగా ఈ ప్రత్యేక నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎంలు సామ్రాట్ చౌదరి, విజయ్ కుమార్ శర్మతో కలిసి మొక్కలు నాటారు. పచ్చదనం, పర్యావరణాన్ని కాపాడేందుకు రాష్ట్ర ప్రభుత్వం 2012 నుంచి రక్షాబంధన్ను బీహార్ వృక్ష సురక్ష దివస్గా పాటిస్తోందని బీహార్ ముఖ్యమంత్రి కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. ఒడిశాలోని వివిధ ప్రభుత్వ పాఠశాలలకు చెందిన చిన్నారులు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాజీకి రాఖీ కట్టారు. ఈ సందర్భంగా వారికి మోహన్ చరణ్ మాజీ బహుమతులు ఇచ్చారు. అసోంలోని గువాహటీలో సీఎం హిమంత బిశ్వశర్మకు పలువురు మహిళలు రాఖీలు కట్టారు. చండీగఢ్లోని తన అధికారిక నివాసంలో హర్యానా ముఖ్యమంత్రి నాయబ్ సింగ్ సైనికి పలువురు విద్యార్థినులు రాఖీలు కట్టారు.
పంజాబ్లోని అమృత్సర్లో ఉన్న అట్టారీ వాఘా సరిహద్దులో పలువురు మహిళలు సైనికులకు రాఖీలు కట్టి మిఠాయిలు తినిపించారు. జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో స్థానికులు సీఆర్పీఎఫ్ సిబ్బందికి రాఖీలు కట్టారు. ఈ సందర్భంగా కొందరు సైనికులు మహిళలకు డబ్బులు ఇచ్చారు.